అయినా శృతి వాళ్ళైతే పైనుంచి కిందకి దిగుతూ ఉంటారు. ఇక ప్రభావతి రోహిణి వాళ్ళని చూసి షాక్ అవుతూ ఉంటుంది మీనా శృతి. ఇక శృతి అయితే మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది ప్రభావతితో. ఇక మీనా అయితే పద పద టైం అయిపోతుంది పద పద అని అయితే శృతిని బయటికి తోస్తూ ఉంటుంది. అలా బయటకు పంపించేయడానికి అయితే శృతిని అయితే మీనా ట్రై చేస్తూ అలా బయటకైతే తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూసి రోహిణి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇంత క్లాస్గా ఇంత మోడర్న్గా ఉన్న అమ్మాయి మీనాకి ఎలా తెలుసు? చాలా డబ్బున్న దానిలా కూడా ఉంది. అయినా ఇలాంటి అమ్మాయి మీనాకి ఎలా పరిచయం? అసలు మీనాకి ఎలా తెలుసు అత్త? అమ్మాయి చూడు ఎంత మోడర్న్గా ఉంది, డబ్బున్న వాళ్ళ కూడా ఉన్నారని అంటే నీలా కోటీశ్వరాల కూతురేమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయినా మీనాకి ఎలా తెలుసు? మీనాది చాలా లో క్లాస్ కదా అనేది అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాటలకి మీనా బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఆగు అనేది అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా ఆగి అలా చూసేసరికి ఎవరా అమ్మాయి, మీ ఫ్రెండా ఏంటా అని అంటే ఫ్రెండా, ఫ్రెండే ఫ్రెండే అనేస్తుంది మీనా. అయితే ఫ్రెండ్ అయితే ఏం ఎప్పుడు నేను ఎప్పుడు చూడలేదే అంటే ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇప్పుడు వచ్చింది, చూసింది వెళ్ళిపోయింది అని అయితే మీనా అనేస్తూ ఉంటుంది. అలా అనేసి కొంగు దులుపుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటుంది మీనా. అలా వెళ్ళిపోతున్న మీనా ఇదేంటిది సింపుల్గా చెప్పేసి వెళ్ళిపోయింది, అదేదో కోటీశ్వర్లు అందరూ దీనికి ఫ్రెండ్ అయినట్లుగా చెప్పి వెళ్ళిపోయింది ఏంటి అని ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రోహిణి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అంత సింపుల్గా మాట్లాడేసింది ఏంటి అత్తయ్య అనేది అంటే సరేలే దాని గురించి మనకెందుకు, ఏ గుళ్ళో పూల దగ్గర పరిచయం అయి ఉంటారు, అంతకుమించి దానికి ఎక్కడ అలాంటి ఫ్రెండ్స్ అనేస్తుంది ప్రభావతి రోహిణితో.